హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే క్యాలీఫ్లవర్ అండి. మనం క్యాలీఫ్లవర్ పెంచడంలో చాలా బాగా సక్సెస్ అయ్యామన్నమాట. క్యాలీఫ్లవర్ పెంచుకునే విధానం ఏంటి, నేను ఎలా పెంచుతున్నాను క్యాలీఫ్లవర్ని, ఏమైనా పెస్ట్లు అటాక్ ఉంటుందా, మట్టి మిశ్రమం ఎలా ఉండాలి, వాటర్ ఎలా చేసుకోవాలి, సూర్యరశ్మి ఎంత కావాలి, అసలు అది ఎన్ని రోజులకి మనకి హార్వెస్ట్కి వస్తుంది, డీటెయిల్గా ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. మీరు చక్కగా క్యాలీఫ్లవర్ అనేది మీ టెర్రస్ గార్డెన్లో కానీ భూమిలో కానీ పెంచుకోవచ్చు అనమాట. త్రీ ఇయర్స్ నుంచి నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఎలా దీన్ని పెంచాను అనేది క్లియర్గా మీకు చెప్తాను. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మీరైతే ఫస్ట్ అయితే ఇక్కడ క్యాలీఫ్లవర్ చూడండి, కరెక్ట్గా నలభై ఐదు రోజులకి వచ్చిన క్యాలీఫ్లవర్ అండి ఇది. చూసారా, హెవీ రెయిన్స్ ఉన్నాయి ఈ మధ్య, అయినప్పటికీ కూడా చాలా చక్కగా మనమైతే క్యాలీఫ్లవర్ అయితే పెంచుకున్నాం అనమాట. ఇక్కడ కూడా ఒకసారి చూడండి. అయితే మీకు ఫస్ట్ అయితే నేను మట్టి మిశ్రమం చెప్తానండి. దీనికి మట్టి మిశ్రమం ఏంటంటే మామూలుగా భూమిలో దొరికే మట్టి ఒక పోర్షన్ తీసుకోవాలి. ఎరువు ఏదైనా కానీ, ఎరువు అంటే వర్మీ కంపోస్ట్ తీసుకోవచ్చు, బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు తీసుకోవచ్చు, కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ తీసుకోవచ్చు మీరు, లేదా మీరు మీ ఇష్టం అండి ఏదైనా సరే మస్టర్డ్ కేక్ ఏదో ఒకటి ఒక ఎరువు అయితే ఉండాలి ఖచ్చితంగా. ఒక పోర్షన్ మట్టి, ఒక పోర్షన్ ఎరువు, ఒక పోర్షన్ కోకోపిట్ ఉండాలి. మనం టబ్బుల్లో పెంచుకుంటున్నాం కాబట్టి కోకోపిట్ ఎందుకంటే కోకోపిట్ అనేది వాటర్ని కొంచెం స్టోర్ చేస్తుంది, మట్టిని గుల్లగా చేస్తుంది. దానివల్ల వేర్లు బాగా ఈ టబ్బులోకి చొచ్చుకుపోయి బ్రహ్మాండంగా ఈల్డ్ అయితే మనం తీసుకోవచ్చు. ఏ వెజిటబుల్కైనా కూడా ఇంతే. కాబట్టి ఖచ్చితంగా ఇవి మూడు ఈక్వల్ పోర్షన్స్ లో తీసుకోవాలి. కాలీఫ్లవర్ కానీ క్యాబేజీకి కానీ మనం ఒక రెండు దోశలు ఇసుక కూడా వేయాలండి ఆ టబ్లో. అలాగే ఒక రెండు దోశలంతా వేపపిండి. వేపపిండి ఎందుకంటే పెస్ట్స్ అనేది అటాక్ ఉండకుండా ఉంటుంది. ఎటువంటి మనకి ఈ మొక్కలకి హాని చేసే పెస్ట్లు ఈ టబ్లోకి రాకుండా ఉంటాయి అన్నమాట. దానికోసం ఖచ్చితంగా మనం వేపపిండి అనేది ఒక రెండు దోశలు, రెండు దోశలు ఇసుక, కోకోపిట్, ఎరువు, మట్టి ఇవన్నీ కలిపి ఈ టబ్బుకి వేసుకోవాలి. సరే, టబ్ సైజ్ అంటారా? నేను టబ్ సైజ్ ఏమని చెప్పను, ఇక్కడ చూసారంటే మీరు ఒక్కసారి ఇక్కడికి రండి. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అండి. అయితే నేను క్యాలీఫ్లవర్ ఒక పది మొక్కల వరకు తీసుకొచ్చాను, బయట నర్సరీ నుంచి తీసుకొచ్చాను. అందులో ఒకటి పెట్టగా ఎక్స్ట్రాగా బాగా ఆకులు పాడైపోయి ఇది వస్తుందో రాదో అన్న దాన్ని ఈ పచ్చిమిర్చి మొక్క పక్కన ఈ హండ్రెడ్ రూపీస్ టబ్ ఇది, దీనిలో ఈ పచ్చిమిర్చి మొక్క పక్కన పెట్టాను. అది ఇప్పుడు మీరు దగ్గరకు చూడండి రండి, ఇప్పుడు ఇలా చూపించచ్చో లేదో చూసారా, ఇప్పుడు ఫామ్ అవుతుంది. ఇది నేను ఎప్పుడు పెట్టాను, సెప్టెంబర్ ఫస్ట్ we August ఎండింగ్లో పెట్టాను ఇది, అంటే వన్ మంత్. ఇది ఇంకా మీకు ఒక ట్వంటీ డేస్కి చక్కగా ఈ సైజ్ క్యాలీఫ్లవర్ అయితే అవుతుందన్నమాట. సో ఇది హండ్రెడ్ రూపీస్ టబ్బు. నేను మిగిలిన మొక్కని ఇందులో పెట్టాను, చెప్తున్నాను కదా. అలాగే ఇది చూడండి ఒకసారి. అయితే ఇది ఆకు మెంతి కూర అవి వేసుకునే చిన్న టబ్ అండి. ఇది కూడా అంతే, నేను రెండు మొక్కలు ఎక్స్ట్రా మిగిలిన ఇందులో పెట్టాను. రెండు క్యాలీఫ్లవర్లు చిన్న చిన్నవి వచ్చేసినాయి చూడండి. కాబట్టి మనకి ఒకటేనండి ఈ టబ్ నాకు ఒక అనిపించింది అనమాట. ఏమనంటే ఇది వెడల్పుగా ఉంది కదా, దీనిలో చక్కగా క్యాలీఫ్లవర్ కూర్చుంటుందిలే అనేసి కొంచెం మట్టేసి పెట్టాను అంతే. మన మట్టి మిశ్రమం చక్కగా ఉండాలి కానీ ఎటువంటిదైనా మనం బంగారంలాగా పండించుకోవచ్చు అనమాట మన టెర్రస్ గార్డెన్లో. ఇదైతే నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. ఇక పోతే మీకు ముఖ్యంగా చెప్పాల్సింది టబ్ సైజ్ అయితే ఇది, ఈ టబ్ సైజ్ అయితే సరిపోతుందండి. ఇది ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇందులో నేను క్యాబేజ్ పెంచుతున్నాను. క్యాబేజ్ అయితే బ్రహ్మాండంగా వస్తున్నాయి చూడండి. ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్ అయితే క్యాలీఫ్లవర్ కి కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. చక్కగా మీకు ఈ సైజ్ క్యాలీఫ్లవర్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అయితే చూడండి, ఇది ఇది చాలా సర్ప్రైజ్ అనమాట. ఎవరు వచ్చినా మా ఇంటికి అందరూ కూడా సర్ప్రైజ్ అవుతున్నారు. ఇంత చిన్న దానిలో రెండు క్యాలీఫ్లవర్స్ వచ్చాయంటే అది నిజంగా సర్ప్రైజ్. ఇది చాలా చిన్నది. మెంతులు వేస్తాను అనమాట. ఎప్పుడు కూడా నేను మెంతులు వేస్తాను. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, మెంతులు వేసాను. ఇది చూసారా? ఈ రెండు టబ్బుల్లో నేను మెంతులు వేస్తూ ఉంటాను అనమాట. అందులో ఎప్పుడు మెంతులు మెంతికూర వస్తూ ఉంటుంది. అది అయిపోయినాక ఇందులో వస్తూ ఉంటుంది ఈ క్యాలీఫ్లవర్లో వేసిన దానిలో. ఆ రోజు నాకు మొక్క చంపేయడం ఇష్టం లేక పడేయడం ఇష్టం లేక ఇందులో పెట్టాను అనమాట. ఆ రెండు మొక్కలు చిన్నవి, ఈ సైజు మొక్కలు నేను పెట్టింది, అవి ఇట్లా క్యాలీఫ్లవర్ వచ్చేసాయి. ఇది చాలా సర్ప్రైజ్ అనమాట. దీన్ని బట్టి మనం ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే మనం దేనిలో అయినా సరే మట్టి మిశ్రమం చక్కగా ఉండాలే కానీ మనం ఏదైనా పండించుకోవచ్చండి. నిజం ఇది. త్రీ ఇయర్స్ నుంచి నేను క్యాలీఫ్లవర్ పండిస్తూ ఉన్నాను. ఆ లైన్ అంతా క్యాలీఫ్లవరే, ఆ లైన్ అంతా క్యాలీఫ్లవరే ఇప్పుడే ఫామ్ అవుతూ ఉన్నాయి. అలాగే ఈ లైన్ అంతా క్యాబేజ్ పెట్టాను, చక్కగా వస్తాయి అనమాట. కానీ ఇది ఒక సర్ప్రైజ్ మీకు చూపిద్దామని చెప్పి నేను చెప్తున్నాను. ఇకపోతే మట్టి మిశ్రమం అయితే తెలుసుకున్నారు కదా. దీనికి పెస్ట్ అటాక్ అంటే ఏంటంటే ఎక్కువగా వర్షాలు పడుతున్నాయి అనుకోండి, పైన ఈ క్యాలీఫ్లవర్ అనేది పాడైపోతుంది. మనకి దాదాపుగా పదిహేను రోజుల నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి కదండి. ఆ టైంలో మనం కాస్త క్యాలీఫ్లవర్ ఈ టబ్స్ను మాత్రం కొంచెం నీడకి పెట్టుకోవడం మంచిదనమాట. నేను లాస్ట్ టూ ఇయర్స్ ఈ ప్రాబ్లం అయితే నేను ఫేస్ చేయలేదు. ఇక్కడ చూడండి, ఈ క్యాలీఫ్లవర్ అయితే పూర్తిగా పాడైపోయింది ఈ వర్షాల వల్ల అనమాట. కంటిన్యూగా వర్షాలు పడుతున్నా కూడా ఇది ఈ టబ్లో ఉన్న క్యాలీఫ్లవర్ పాడైపోయింది. కంటిన్యూగా వర్షాలు పడుతున్నా పైనంతా పాడైపోతుంది, లోపల పురుగులు వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు మాత్రం ఈ జాగ్రత్త చూసుకోవాలి. సేమ్ టైం ఏంటంటే మనం మట్టి మిశ్రమం టబ్లో నింపుకునేటప్పుడు అడుగున రెండో మూడో డ్రైన్ హోల్స్ పెట్టుకుని దాని మీద పెంకులో కొబ్బరి కొబ్బరి చిప్ప ముక్కలో ఏదో ఒకటి పెట్టి పైన మట్టి వేసుకోవాలి. ఒక నీళ్లు బాగా కిందకి డ్రైన్ అయిపోయేలాగా చూసుకోవాలి అనమాట. డ్రైనేజ్ సిస్టమ్ చాలా బాగుండాలి ఈ క్యాబేజ్కి క్యాలీఫ్లవర్కి.
సేమ్ టైము క్యాబేజ్ క్యాలీఫ్లవర్ ఈ రెండు కూడా, ఈ మెయిన్ ఈ క్యాలీఫ్లవర్కి ఏంటంటే వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎప్పుడు మాయిశ్చర్ అనేది టబ్లో ఉండాలి, ఎప్పుడు తేమ ఉండాలన్నమాట. తేమ ఉండాలి, నీళ్ళు అనేది ఎప్పుడు ఉంటూ ఉంటేనే ఇది చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. దీని చుట్టూ ఇట్లా ఆకులు వచ్చేస్తూ ఉంటాయి కదండి, ఇలా వచ్చిన ఆకుల్ని మనం భూమిలో కాదు కదా పెంచుతుంది, టబ్బులో కాబట్టి నేనైతే ఇలా చుట్టూ ఉన్న ఆకుల్ని తీసేస్తాను అనమాట. పైన ఒక రెండు లేయర్లు మాత్రమే, క్యాలీఫ్లవర్ దగ్గర ఒక రెండు లేయర్లు మాత్రమే ఆకులు ఉంచుతాను. ఇవన్నీ తీసేస్తాను, మీకు చూపించటం కోసం తీయకుండా ఉంచాను. ఈ ఆకుల్ని తీసేసి మనం ఎరువు తయారు చేసుకుంటాం కదా, కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ చేసుకుంటాం కదా, ఆ కంపోస్ట్లో ముక్కలు ముక్కలుగా కో కట్ చేసేసి ఈ ఆకులన్నీ కూడా వేసేస్తే మంచి కంపోస్ట్ అనేది మళ్ళీ ఈ మొక్కలకి మనం తయారు చేసుకోవచ్చు అనమాట. దీన్ని అయితే పడేసుకోకూడదు. ఈ క్యాలీఫ్లవర్ ఈ చుట్టూ ఇలా ఉన్నాయన్నీ కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. తీసేసుకుంటే పెస్ట్ అటాక్ అనేది కూడా ఉండదు. మనం ఎంత వేపపిండి వేసినప్పటికీ హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక పెస్ట్ అనేది పైకొచ్చి ఈ ఆకుల్ని హోల్స్ పెట్టేయడము, అలాగే క్యాలీఫ్లవర్లోకి వచ్చేయడం ఇట్లాంటివి జరుగుతాయి అనమాట. కాబట్టి కొంచెం కింద మట్టి నుంచి పై వరకు ఒక ఆరేడు ఇంచులంత దూరంలో మనం ఈ మట్టికి ఆకులు అంటకుండా ఉంటే గనక అసలు ఎటువంటి పెస్ట్ అనేది రాదు. ఓకే, మట్టి మిశ్రమం చెప్పాను, అలాగే పెస్ట్ అటాక్ నుంచి ఎలా కాపాడుకోవాలో చెప్పాను. ఇంకా నెక్స్ట్ వచ్చి ఈ మొక్కని మనం దీనిలో పెట్టిన తర్వాత ఒక టెన్ డేస్ వరకు బాగా ఎండ పడేలాగా లేకుండా ఉంటే బాగుంటుంది అనమాట. అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అది మన మట్టి మనం బయట నుంచి తీసుకొస్తాం కదండి. ఇప్పుడు ఇవన్నీ అంటే పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ మనమే సీడ్స్, ఈ టమాటా నుంచి వచ్చిన సీడ్స్ తోనే మళ్ళీ టమాటా మొక్కలు వేసుకుంటున్నాం కదా. అయితే అలాగే బీర అంతే, మన బీరకాయల నుంచి వచ్చిన బీర సొర ఇలా వేసుకుంటున్నాం. ఇది బయట నుంచి వస్తుంది కాబట్టి మన టబ్బులో మన మట్టికి ఈ మొక్క అలవాటు పడాలి అంటే ఒక టెన్ డేస్ పడుతుంది. అది నేను బాగా గమనించాను. ఆ టెన్ డేస్లో బాగా ఎండ ఉండకూడదు, బాగా నీళ్లు పోయకూడదు. అలా జాగ్రత్తగా ఒక టెన్ డేస్ కాపాడుకున్న తర్వాత ఇంకా దాన్ని మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. రోజు కొంచెం వాటర్ ఉన్నాయా లేదా చూసుకుంటూ ఉంటే చక్కగా పెరిగిపోతుంది. అలాగే దీనికి మధ్యలో ఏమి ఎరువు అయితే నేను ఇవ్వట్లేదు. స్టార్టింగ్లో బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు ఇచ్చాను నేను. ఆ మట్టి మిశ్రమం కలిపేటప్పుడు బాగా మాగిన ఎండిన పశువుల ఎరువు, వేపిండి ఇవన్నీ కలిపాను అంతే. ఒక్కసారి మనం ఒక మొక్క పెట్టామంటే ఫార్టీ ఫైవ్ డేస్కి ఒక్క క్యాలీఫ్లవర్ వస్తుంది, ఒక టబ్బుకి వచ్చి ఒక క్యాలీఫ్లవర్ వస్తుంది. ఇదేంటంటే ఒక మిరాకిల్ అనమాట. ఈ ఫిఫ్టీ రూపీస్ టబ్లో రెండు వచ్చాయి చూడండి, ఇది నిజంగా అద్భుతం అనమాట. ఇది నిజంగా ఎంత చిన్న దానిలో రెండు అంటే మనం యాక్చువల్గా అయితే ఒక టబ్బుకి వచ్చి ఒక్కటే కాలీఫ్లవర్ వస్తుంది. అది కూడా మనం పెట్టిన తర్వాత ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డేస్ మధ్యలో మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. మనకు తెలిసిపోతుంది అనమాట ఎప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి అనేది మనకు తెలిసిపోతుంది. చక్కగా మంచి వైట్ కలర్లోకి వచ్చేస్తుంది. వచ్చి ఆకులన్నీ ఎండిపోవడం ప్రారంభమవుతాయి. ఇంక ఇక్కడ ఆకులు అనేవి ఉండవన్నమాట. ఇంకా ఆకు రావడానికి ఏం ఉండదు. ఆ స్టేజ్లో ఒక చుట్టూ ఒక లేయర్ ఆకులు ఉండి అలా మనకు తెలిసిపోతుంది. మనం ఇంకా ఎక్స్ట్రా ఉంచేసాం అనుకోండి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది, అదే మనకి గుర్తు. ఇంకా కోసేసుకోవడమే మనం. ఒక టబ్బుకొచ్చి ఒకటే, ఇది మొత్తం మొక్కతో పాటు తీసేయాలి. మనం కాలీఫ్లవర్ తీసుకున్న తర్వాత ఈ మొక్కను కూడా తీసేసి మళ్ళీ ఇందులో ఏదన్నా ఎరువు యాడ్ చేసుకుని మళ్ళీ కాలీఫ్లవర్ అన్న పెట్టుకోవచ్చు, ఏ మొక్క అయినా పెట్టుకోవచ్చు అనమాట. అయితే మనం కాలీఫ్లవర్ జనరల్ గా బయట కొంటామండి, వాళ్ళు ఎన్నో కెమికల్స్ వేస్తారనమాట. ఎన్నో రకాల కెమికల్స్ ఉంటాయి, అవి తినడం వల్ల మన హెల్త్కి అంత మంచిది కాదు. కానీ చాలా మంది ఏమనుకుంటారంటే కాలీఫ్లవర్ క్యాబేజ్ పెంచడం చాలా కష్టమేమో అనుకుంటారు. ఎటువంటి కష్టం ఉండదండి, బ్రహ్మాండంగా పెంచుకోవచ్చు. మీరు ఈసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి మీరు కాలీఫ్లవర్ పండించారంటే ఇంకా పండిస్తూనే ఉంటారనమాట. మీరు ఈ రోజు ఒక మూడు కాలీఫ్లవర్ మొక్కలు పెట్టుకున్నారనుకోండి, ఒక వారం ఆగి మరొక మూడు పెట్టుకోండి, అట్లా మళ్ళీ ఒక వారం ఆగి మూడు పెట్టుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి దాదాపుగా కంటిన్యూస్ గా కాలీఫ్లవర్ అనేది మనకి వీక్లీ వన్స్ ఒక కాలీఫ్లవర్ మనం వండుకోగలుగుతాం ఇంట్లో. ఎన్నో చేసుకోవచ్చు కదండి, కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు, మంచూరియా చేసుకోవచ్చు. మా పాపకైతే చాలా ఇష్టం అనమాట. కాబట్టి అలా ప్లాన్ చేసి పెట్టుకున్నారనుకోండి రెగ్యులర్ గా ఎప్పుడూ కాలీఫ్లవర్ ఉంటుంది. అలా కాకుండా ఒక్కసారే పది మొక్కలు తెచ్చి పెడితే నాలాగా పది ఒక్కసారే వచ్చేస్తాయి అనమాట. అవి మనం తిన్నని తిని ఎవరికైనా పంచుకోవాలి అలా. కాబట్టి అలా ప్లాన్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈ కాలీఫ్లవర్ భూమిలో కూడా చక్కగా పెంచుకోవచ్చండి. ఇంత డిస్టెన్స్ ఒక కాలీఫ్లవర్ మొక్కకి ఇంకొక కాలీఫ్లవర్ మొక్కకి ఒక వన్ ఫీట్ అంత డిస్టెన్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చక్కగా చుట్టూ పాదు చేసుకోవాలి. పాదులాగా మట్టిని ఈ కాలీఫ్లవర్ ఎంట్రన్స్ లో కొంచెం బాగా మట్టించి చుట్టూ మట్టి లేకుండా చూసి పాదులాగా చేసి మనం నీళ్ళు ఇచ్చినప్పుడే కాస్త ఎక్కువ నీళ్ళు ఇచ్చేస్తే ఒకటి రెండు రోజులైనా మళ్ళీ మనం నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. మనకు తెలిసిపోతూ ఉంటది, ఆకులు వడబడిపోతాయి అనమాట. మనం టబ్బుల్లో పెంచేటప్పుడు మనకి ఈజీగా తెలిసిపోద్దండి, నీళ్ళు అందట్లేదంటే ఆకులు ఇట్లా వడబడిపోతాయి అనమాట, చచ్చిపోయినట్టు అయిపోద్ది మొక్కంతా. ఆ స్టేజ్ లో మళ్ళీ మనం వాటర్ ఇస్తూ ఉండాలి. దీనికి ఎప్పుడు కూడా వాటర్ చూసుకొని చెక్ చేసుకుని వాటర్ ఇస్తూ ఉండాలి. అలాగే సూర్యరశ్మి వచ్చి మనకి మొక్క స్టార్టింగ్ లో మాత్రమే ఒక టెన్ డేస్ ఎక్కువ ఎండ తగలకుండా చూసుకుంటే ఫస్ట్ మొక్క కుదురుకుంటుంది మన టబ్బులో. ఆ తర్వాత మాత్రం నాలుగు నుంచి ఐదు గంటల పాటు రోజు ఎండ ఉండాల్సిందే. మంచి ఎండలో మాత్రమే ఇవి చక్కగా విచ్చుకుంటే చక్కగా ఫ్లవర్ ఓపెన్ అవుతుంది. మనకి ఫార్టీ ఫైవ్ డేస్కి ఇలా కాలీఫ్లవర్ అనేది వస్తుంది అనమాట.
ఇంకా నెక్స్ట్ వచ్చి మీకు చెప్పాను కదండి, హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టుకుంటే ఒకటే పెరుగుతూ ఉంటుంది. కానీ లాస్ట్ ఇయర్ నేను ఈ హండ్రెడ్ రూపీస్ టబ్లో ఐదు టబ్బుల్లో పెట్టాను. బ్రహ్మాండంగా ఆ టబ్ అంతా ఎంత మనం టబ్బు పెడితే ఆ టబ్ అంతా విచ్చుకుంటుంది. కొంచెం సైజ్ పెద్దగా వస్తుంది అంతే, కానీ టబ్బు వేస్ట్ అనమాట. మనం ఈ సైజు టబ్బు పెట్టుకుంటే చాలు. ఈ సైజ్ టబ్బు లేదా ఈ సైజ్ వచ్చే గ్రో బ్యాగ్ చూసుకుని పెట్టుకుంటే చక్కగా క్యాలీఫ్లవర్ని మనం పెంచుకోవచ్చు. ఇక్కడ ఇక్కడే కాదండి, నేను ఒక్కొక్క మొక్క మిగిలిపోతే అక్కడక్కడ పెట్టాను, అక్కడ కూడా ఒకటి వస్తుంది, నేను చూపిస్తాను పదండి. హండ్రెడ్ రూపీస్ టబ్లో ఇక్కడ చూడండి, నేను హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టాను. ఇది ఒక మొక్క మిగిలితే ఇక్కడ పెట్టాను. ఈ పక్కన ఇంకా సొరపాదు కూడా వస్తుంది. కానీ చూడండి, మనం ఎంత పెడితే అంత ఆకులు ఇలా వస్తూనే ఉంటాయి అనమాట. బలం అంతా ఈ ఆకులు తీసేసుకుంటాయి. చూడండి, ఇంకా ఈ క్యాలీఫ్లవర్ అనేది చూడండి ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతుంది. నేను పెట్టి వన్ మంత్ అవుతుందండి. చూసారా, చిన్న క్యాలీఫ్లవర్ అయితే ఫామ్ అవుతుంది. క్లియర్గా చూడండి మీరు. ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట. వన్ మంత్ బ్యాక్ కరెక్ట్గా ఒక మొక్క ఎక్స్ట్రా మిగిలితే నేను ఈ పక్కన గుచ్చాను, చక్కగా బతికింది. మన మట్టి మిశ్రమం మంచిగా ఉంది అంటే గనక ఈ క్యాలీఫ్లవర్ అనేది పెంచుకోవటం చాలా ఈజీ అండి. ఎవరైనా పెంచుకోవచ్చు, భూమిలో పెంచుకోవచ్చు, టబ్బుల్లో పెంచుకోవచ్చు, ఎక్కడైనా కూడా చాలా బాగా క్యాలీఫ్లవర్ అయితే వస్తుంది. నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయ్యి ఫస్ట్ వేపపిండి ఇసుక కలుపుకున్నారనుకోండి, ఎటువంటి పెస్ట్ అటాక్ అనేది ఉండదు. నేను ఒకటే చెప్తున్నాను, మట్టి మిశ్రమం బాగుండాలి ఒకటి, టబ్ సైజ్ కరెక్ట్గా ఉండాలి. ఈ ఈ సైజ్ టబ్ అయితే ఒక క్యాలీఫ్లవర్ చక్కగా ఈ సైజులో మీకు క్యాలీఫ్లవర్ అయితే రెడీ అవుతుంది. మట్టి మిశ్రమం బాగుండాలి. వాటర్ ఎప్పుడు కూడా చెక్ చేసుకుంటూ లోపల మాయిశ్చర్ ఉండేలాగా చూసుకోవాలి. ఆకులంతా వడబడిపోతూ ఉంటాయి అనమాట. ఆ స్టేజ్ వరకు వెళ్ళకూడదు, మనం చూసుకొని చెక్ చేసి వాటర్ ఇచ్చేస్తూ ఉండాలి. అప్పుడు బ్రహ్మాండంగా పెరుగుతుంది అనమాట. ఎవరైనా పెంచుకోవచ్చండి. మీరు కూడా టెర్రస్ గార్డెన్ ఉన్నా లేకపోతే కాస్త ప్లేస్ ఉన్నా ఈ క్యాలీఫ్లవర్ పెంచుకోవడానికి ప్రయత్నించండి. చాలా ఈజీగా పెరుగుతాయి అనమాట. హెవీ రెయిన్స్ నుంచి కొంచెం రక్షించుకుంటే చాలు. వర్షాలు బాగా పడ్డప్పుడు మాత్రం ఈ మొక్కలు కాస్త కుళ్ళిపోతూ ఉంటాయి. అంతకు మించి నాకైతే ఇప్పటి వరకు ఎటువంటి పెస్ట్ నేను చూడలేదండి. ఇదిగో ఈ రెయిన్స్ ఎక్కువ ఉండడం వలన ఇలా ఆకులు ఎండిపోయి కొంచెం మచ్చలు పడి అట్లా అయినాయి తప్ప ఇంతే ఫ్రెష్గా పెరుగుతాయి అనమాట. ఎండిటిని కూడా నేనైతే ఇప్పుడు హార్వెస్ట్ చేసేసుకుంటున్నాను. చూడండి, చూసారా చూసారా రెండు క్యాలీఫ్లవర్స్. ఎక్కువగా వర్షాలు పడడం వలన ఇవి పాడైపోతున్నాయి, అందుకని నేను తొందరగా హార్వెస్ట్ చేస్తాను. ఇక్కడ ఇంకొక క్యాలీఫ్లవర్ ఉందండి, ఇది కూడా హార్వెస్ట్ చేసేద్దాము. ఇది కూడా నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చూసారు కదండి, క్యాలీఫ్లవర్స్ అయితే నేను హార్వెస్ట్ చేస్తాను. వీటిని ఏ విధంగా పండించుకోవాలి ఏంటి అని క్లియర్గా చెప్పాను కదా. మీకు ఖచ్చితంగా నచ్చితే కనుక ఈ వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.